అన్నం గుడికాడ తిన్నావా ఇంటికాడ తినాలా?
తిన్నాను కూడా.
గుడికాడ భోజనాలా? అన్నం వేసే నాకు కూడా. అన్నం తిన్న తర్వాత అప్పుడు బాగు చేస్తాను ఇవన్నీ శుభ్రంగా బాగు చేసి మొత్తం ఇవన్నీ మళ్ళు కట్టేయాలి. నేను ఏ పని చేసినా ముందు చూపుతో ఆలోచించి చేస్తాను. రెండు రోజుల తర్వాత నేను ఏ పని చేయబోతున్నానో రెండు రోజుల ముందే నేను ఊహించి ఆ పని అయితే చేస్తాను. ఇది వరకు నేను ఇక్కడ మొక్కలు పెట్టాను కదా, ఈ మొక్కలు పెట్టినప్పుడు ఏమైందంటే మొన్న మా ఇంటికి రంగులు వేసినప్పుడు ఆ కెమికల్స్ మొత్తం మొక్కల మీద పడిపోయి ఈ మొక్కలు మొత్తం చచ్చిపోయినాయి. నేను ఎలాగో ఇక్కడ మొక్కలు పెడతాను కదా ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం కూడా పెడదామని మొత్తం ఇదంతా శుభ్రంగా బాగు చేసి ఎక్కడికక్కడ మళ్ళు కట్టేశాను. నేను ఇందాక వీడియోలో మీకు చెప్పాను, నేను మంగళవారం పిల్లల్ని స్కూల్కి పంపి బుధవారం నాడు పనిలోకి వెళ్ళిపోతానని చెప్పాను కదా. నేను ఇక్కడ విత్తనాలు నారు తేవడానికి కొయ్యలగూడెం వెళ్ళాలి కదా, మాకు ఇక్కడ కొయ్యలగూడెం సంత వచ్చేసి బుధవారం నాడు. నేను బుధవారం పనిలోకి వెళ్ళిపోతాను. బుధవారం పనిలోకి వెళ్ళిపోయి నేను ఇంటికి వచ్చేపాటికి మధ్యాహ్నం ఒంటి గంట ఒంటి గంటన్నర అవుద్ది. ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసి అన్నం తిని కొయ్యలగూడెం వెళ్ళడానికి బయలుదేరేటప్పటికి రెండు రెండున్నర అవుద్ది. కొయ్యలగూడెం వెళ్ళడం రావడం ఒక గంట పడుద్ది, వెళ్తాం అరగంట వస్తాం అరగంట, అక్కడికి మూడున్నర అయిపోద్ది. మూడున్నర మళ్ళీ అక్కడ కొయ్యలగూడెం వెళ్ళామంటే నారు విత్తనాలు కొనుక్కోవాలంటే కనీసం ఒక గంట టైం పడుద్ది, అక్కడికి నాలుగున్నర అయిపోద్ది. నేను ఇందాక ముందు చూపుతో ఆలోచించి ఏం చేశానంటే ఇదంతా శుభ్రంగా బాగు చేసి ఎక్కడికక్కడ మళ్ళు కట్టేశాను. ఇక బుధవారం నాడు మనం నారు తెచ్చామంటే ఇవన్నీ బాగు చేసే పని లేకుండా అక్కడ నుంచి నారు తెత్తంతోటే పెట్టేసుకునేలాగా మొత్తం ఇవన్నీ శుభ్రంగా బాగు చేసేసాను. బాగు చేసేసి ఇలా మళ్ళీ కట్టేశాను. నాకు ఈ పని చేయడానికి దాదాపు మూడున్నర గంటలు పట్టింది. నేను బుధవారం నాడు కొయ్యలగూడెం సంతకెళ్ళి తిరిగి వచ్చేపాటికి టైం ఎంత అవుద్దని చెప్పాను, నాలుగున్నర అవుద్దని చెప్పాను. ఏది సాయంత్రం నాలుగున్నర అవుద్దని చెప్పాను. ఒకవేళ నేను ముందే దీన్ని బాగు చేయకుండా ఆ రోజు కొయ్యలగూడెం వెళ్ళిపోయి నారు తెచ్చానంటే, తెచ్చిన తర్వాత ఇదంతా శుభ్రంగా బాగు చేసి పెట్టాలంటే టైం ఎంత అవుద్ది, నేను నాలుగున్నరకి ఇంటికి వస్తాను. ఇదంతా బాగు చేయడానికి నాకు టైం ఎంత పట్టింది, మూడున్నర గంటలు పట్టింది. అంటే దాదాపు రాత్రి ఏడున్నర అవుద్ది ఇదంతా బాగు చేసి అప్పటికప్పుడు పెట్టాలంటే. ఏడున్నరకి మనకు చీకటిని పెట్టాలంటే ఏ మొక్క ఎక్కడ పెడుతున్నామో మనకు తెలియదు. అందుకనే నేను ముందు జాగ్రత్తగా ఆలోచించి ఇవన్నీ శుభ్రంగా బాగు చేసి ఎక్కడికక్కడ మళ్ళు కట్టేసాను. రేపు పొద్దున్న బుధవారం వచ్చిన తర్వాత కొయ్యలగూడెం సంతకెళ్ళి అవన్నీ పట్టుకుని వచ్చే టయానికి నాలుగు కాదు నాలుగున్నర కాదు కనీసం ఐదైనా సరే ఇంటికి రావడంతో మనం విత్తనాలు తర్వాత నారు పెట్టేసుకోవచ్చు అనమాట. అందుకనే నేను ఎప్పుడైనా సరే రెండు రోజుల తర్వాత నేను ఏ పని చేస్తున్నానో ముందే ఊహించి ముందు జాగ్రత్తగా నేను పనులన్నీ చేసుకుంటాను. ఈ మళ్ళు కూడా శుభ్రంగా కట్టేసిన అలాగా. ఇది కూడా మొన్న చచ్చిపోయింది, అయితే మళ్ళీ చిగురు వస్తుంది. మళ్ళీ కరివేపాకు మొక్క అంత బేగా సావదు. సరే అన్నం తినాల, టైం ఇప్పుడు మూడయింది. సాయంత్రం సత్యవతి సండే స్పెషల్గా టమాటా రైస్ చేస్తానంటుంది. ఈ మొక్క ఎలాగ బతికింది అలాగలాగ బతికింది కొద్దిగా ఎడంగుంటంలో. ఇవి వచ్చేసి గుత్తి వంకాయలు. ఇవి ఈ మొక్క బతికుందనేసి నేను పీకలేదు, ఎండిపోయిన మట్టుకు పీకేసాను.
రేపు పొద్దున్న స్కూల్ ఉందంట, కనుక్కున్నాను. పొద్దున్న ఏడున్నరకి మ్యాజిక్ వ్యాన్ వచ్చేద్దంట. యూనిఫామ్ వచ్చేసి వైట్ కాదు, మామూలు యూనిఫామ్ చూడు, ఆ యూనిఫామ్ అంట. ఏడున్నర కల్లా మ్యాజిక్ వ్యాన్ వచ్చేద్దని చెప్పారు. మనం బేగా లేచి రేపు పొద్దున్న పిల్లల సంగతి చూసామంటే ఇక మంగళవారం కాడ నుంచి ఇంకా మనం దగ్గరుండి అక్కడ మ్యాజిక్ వ్యాన్ ఎక్కిస్తే సరిపోద్ది. ఇదిగో రేపు పొద్దున్న పిల్లలకి కోడిగుడ్డు బంగాళదుంప వండుదాం క్యారేజీలోకి. మొత్తం ఆరు గుడ్లు తెచ్చాను. నాలుగు గుడ్లేమో కూరకి, రెండు గుడ్లేమో పిల్లలకి పొద్దున్నే ఉడకబెట్టేద్దాం. రేపు పొద్దున్న బాదం పప్పులు పిల్లలకి, ఉడకబెట్టిన కోడిగుడ్లు, బూస్టు ఇవన్నీ ఇద్దాం. అర్థమైందా? సరే, ఇది కడిగేసిన తర్వాత చేసేస్తావా? ఈ లోపు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట నూరుతాను. ఈ లోపు నువ్వు ఆ పని చేసుకో. బయట శనికల రాయి ఉంది కదా, శనికల రాయిలోను అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరేస్తాను. ఈ లోపు నువ్వు గ్యాస్ పొయ్యి కడిగేసుకో. ఇండియా టెస్ట్ మ్యాచ్ నెగ్గినా బాగుండు. అక్కడ వర్షం వచ్చి చాలా మటుకు సమయం వృధా అయిపోయింది. ప్రస్తుతానికి ఐదు వికెట్లు పడ్డాయి.
సరే మరి
ఎవరు ఏక? ఒకసారి ఆగు. ఫ్రిడ్జ్కి లాక్ ఉంటుంది అంటున్నారు. ఏది అంటే తాళం. తాళం పిల్లలు అంతమాన తీసేస్తున్నారు ఫ్రిడ్జ్.
ఏం మరి లేదు.
అలాగా అంతమాన తీయకుండా లిమిట్గా తీసుకోవడానికి
లేదు.
తాళం ఉంటుంది అన్నారు ఫ్రిడ్జ్కి, ఆ పక్కన ఈ పక్కన. కానీ దీనికి ఎక్కడ ఉన్నట్టు కాపాడట్లేదు ఏంటి?
లేదు, ఎక్కడుంది?
సీతాఫలకాయలు ఇందాక తెచ్చాను, పండిపోయింది ఈ కాయ ఆల్రెడీ అప్పుడే.
ఉమ్, ఉమ్.
అరే ఇదిగో ఈ కాయ పండిపోయింది అక్క, నువ్వు చెరుకు పద్ద తీసితేనండి అక్క, నువ్వు చెరుకోటి అయితే ఒకసారి ఆగు. ఆ, ఇది పండలేదు.
దూరం.
ఇదేంటి దీనికి తాళం లేదైతే
లేదు.
సైడ్ అంటూ ఉంటుంది అంటున్నారా చాలామంది. సరే తర్వాత చూద్దామా.
ఏ సైడు?
ఈ సైడ్ అంటే ఎక్కడ ఉంటుంది అంటున్నారు.
లేదా?
ఉం. కొన్ని ఇప్పుడు వచ్చే ఫ్రిడ్జ్లకి ఇత్తలేదేమో ఒకవేళ. నీకు కావాల్సినవన్నీ తీసేసుకో. పచ్చిమిరపకాయలు
పచ్చిమిరపకాయలు బయట ఉన్నట్టున్నాయి.
ఉన్నాయా? ఏం సౌండ్ వస్తుందేంటి? ఫ్రిడ్జా?
ఉమ్.
ఉహు. అదండి యాపిల్స్కాయలు కవర్లో పెట్టకుండా అలా బయట పెట్టింది ఎవరు?
యాస్మిన్.
అంత మాన ఇలా ఫ్రిడ్జ్ తీసేసి అక్కడ ఇక్కడ ఇక్కడే అక్కడ చల్లా చిత్రం చేసేస్తున్నారు.
వేసి
అవి ఎప్పుడు కవర్ లేకుండా అలా ఉండకూడదు. తీసుకున్నాం అన్నీ కావాల్సినవి అన్నీ
కొత్తిమీర తర్వాత తీయచ్చు.
తీసేయి. మళ్ళీ ఇంకోసారి ఏంటి, ఎలాగ నువ్వు ఇప్పుడు వండేస్తాగా తీసేయి.
పట్టుకో తల్లి, పట్టుకో.
ఆ రాజు అది పట్టుకురా ఒకసారి. నీకు కావాల్సిన కాడికి తీసుకుని కట్టలు అందులో పెట్టేసుకో. టమాటాలు కూడా మూడేసి మూడేసి పెట్టమంటున్నారు కదా అందరూ, అన్నీ మూడేసి వేయాలంట, లేకపోతే ఎండిపోతాయి అంటున్నారుగా. సరే ఇదిగో నడిచి, నేను వీడియో ఆపేసిన తర్వాత మూడేసి నేను పెడతానులే, నడిచి. ఉం? ఇరవై రూపాయల ఇస్తాను లేరా, జిప్పు వేపించుకుంది కదా. అదిగో ఆ కాయ అక్క నువ్వు చెరుకు పత్తి తీసితేనండి. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసిన ఇలా చూపించు ఒకసారి మొత్తం అన్నీ ఇలా చూపించు. అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు వేసేసుకో. ఇలా చూడు ఒకసారి. ఒకసారి అలా కాపు ఒకసారి ఆ గ్లాసు ఈ డబ్బాకి సమానం అవుతుందేమో చూస్తా నాకు.
ఇంచుమించు డబ్బాడు వచ్చేసింది. ఇది ఎన్ని ఎన్ని గ్లాసులు ఉడుకుతుంది ఇది?
రెండు గ్లాసులు.
రెండు గ్లాసున్నర సరిపోద్ది. డబ్బాన్నరకు మించి ఎక్కువేం తినేయము. పోయి చెప్తాను. సరిపోతుంది అంతేగా?
సరిపోతాయి.
సరిపోతాయా?
సరిపోతాయి.
సరే. రేపొద్దున స్కూల్ ఉంది కాబట్టి ఎల్లుండైనా నువ్వు నేను కోయిలగూడెం వెళ్ళినప్పుడు కుక్కరోడు తీసుకుందాం. ఇది భయం వేస్తుంది, చిన్నదైపోతుంది. మనమేమో తినేటప్పుడేమో కొద్దిగా అంత కకృతిపడి ఎక్కువ బియ్యం పోసామనుకో పేలిపోద్ది. అందుకనే రేపొద్దు రేపొద్దున్న పిల్లల్ని స్కూల్కి పంపేసేసి బుధవారం నాడు కొయ్యలగూడెం వెళ్తాం కదా, ఏది నారు గట్ట అయ్యి తేవడానికి.
దీనికి ఒకసారి
అప్పుడు నువ్వు నేను వెళ్ళిపోయి ఆ కుక్కర్ గట్ట తీసుకుని ఆ విత్తనాలు అవన్నీ తెచ్చేద్దాం. నానబెట్టవా? బాగున్నది తీయదు అది అది అంతే. కలుపుకో. నీళ్ళ మీద కలుపుతుంది అంటావా? నీళ్ళ మీద కలుపుతుంది అంటావా?
కలుతుంది.
నీళ్ళు పోసేస్తావా? ఇదిగో గ్లాసున్నర బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళు, అంతేనా?
అవును.
అది లెక్క చెప్పాలా చేసేటప్పుడు, అంతే. ఏం కాదు. ఒకటి, రెండు, ఆ కాసిన నీళ్ళు పోసి పెట్టి పెట్టి యాస్మిని టీచర్ గారు ఫోన్ చేస్తున్నారు, నేను మాట్లాడతాను. ఈ లోపు నువ్వు నీళ్ళు పోసేసుకో. ఇదిగో కాపాడుతుందా? మేడం గారు ఫోన్ చేశారు చూడు.
మాట్లాడు.
వీడియో తీసేటప్పుడు మనకి రింగ్ టోన్ వినపడదు.
బాగా వచ్చింది. వేసి వేడి వేడి తినేస్తా. వేసుకుని నుంచరా, అమ్మ అమ్మది ఇచ్చేద్దాం నుంచి. నాకు కూడా నేను స్నానం చేసేసాను, నువ్వు కూడా స్నానం చేసి తినేద్ది కానీ. ఇదా పట్టుకురా యాస్మిన్. నడు ఫ్రిడ్జ్లో బాటిల్ తీసుకో. ఆదిత్య కొన్ని పాటలు వచ్చేది ఆదిత్యకి. ఫ్రిడ్జ్లో బాటిల్ అంతా తీసుకోండి, తినరా ఆదిత్య, తినమ్మా. అన్నం తినకుండా పడుకోకూడదు, పొద్దున్న నీరసం వచ్చేది. అది సత్యవతి, ఆ ఫ్రిడ్జ్లో నీళ్ళతోటి ఆదిత్య గడికి అంత మొహం కడుగు. ఆడిది నిద్ర మొహం పడిపోయింది, అన్నం కూడా తినకుండా పడుకుంటాడు వాడు అలగలగా.
ఇదిగోని.
ఆడి మొహం కడుగు, ఆ నిద్ర అలగల తేలిపోద్ది అన్నం తినేదాకా.
చల్లగా తినండి.